మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మార్కాపురం పట్టణంలోని జెడ్పీ గర్ల్స్ హై స్కూల్లో, జెడ్పీ బాయ్స్ హై స్కూళ్లలోని రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్ మీటింగ్లలో పాల్గొని దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులు, తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళనం ఈ కార్యక్రమం యువ నాయకుడు రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ బాబు ఆలోచన అని, తాను చిన్నప్పుడు మార్కాపురం పట్టణంలోని బాలుర ఉన్నత పాఠశాలలోనే చదివానని, ఈ పాఠశాల నుండి ఎంతో మంది ఐఏఎస్, ఐపీఎస్, బ్యాంక్ మేనేజర్లు, ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యారని గుర్తు చేశారు.
ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, గ్రూప్ 1 ఆఫీసర్లుగా, బ్యాంక్ మేనేజర్లుగా ఎన్నో రకాలుగా ఇతర దేశాల్లో సెటిల్ అయ్యే విధంగా ఎన్నో రకాలుగా అభివృద్ధి చెందే విధంగా తయారు చేసినటువంటి పాఠశాల మన పాఠశాల. అటువంటి పాఠశాలలో ఈరోజు ఒక పండుగ వాతావరణం, ఒక పక్క విద్యార్థులు, మరో పక్క విద్యార్థుల తల్లిదండ్రులు, ఈ రకమైనటువంటి సమ్మేళనం గత 100 సంవత్సరాల్లో ఎప్పుడూ జరగలేదు. ఇదే మొట్టమొదటిసారి. ఈ ఆలోచన మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారిది, మన మంత్రివర్యులైనటువంటి విద్యాశాఖ మంత్రివర్యులైనటువంటి నారా లోకేష్ బాబు గారి ఆలోచనే ఈ యొక్క parents and teachers interaction meeting అని. చాలా సంతోషంగా ఉంది. పిల్లలకు మా తల్లిదండ్రుల ముందు గర్వంగా మేము చదువుకుంటున్నాం, మేము స్కూలుకు పోతున్నాం, మేము ఒక క్రమశిక్షణతో పెరుగుతా ఉన్నామని. కానీ గతంలో కోలుకుద్ర వేసేవాళ్ళు మాకు. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. ఈ రోజు మిమ్మల్ని కొట్టేవాళ్ళు లేరు. ఎంతకాడికి మీలో నడవడికలో మార్పు తీసుకుని వచ్చేటువంటి ఉపాధ్యాయులే ఉన్నారు. కానీ మిమ్మల్ని బెత్తాలు పట్టుకుని, కర్రలు పట్టుకుని కొట్టి తాటలు తీసేటువంటి పరిస్థితులు ఇప్పట్లో లేవు. కాబట్టి ఒక పండుగ వాతావరణంలో కనబడతా ఉంది. మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఆయన సూచనల మేరకు ఈ కార్యక్రమం చేస్తూ ఉంటే అసలు ఎంతో సందడిగా ఉంది. గతంలో ఈ రకమైనటువంటి కార్యక్రమం గత ప్రభుత్వాలు కానీ ఎప్పుడు కూడా ఎవరు చేసినటువంటి సందర్భం కాదు. కానీ ఈరోజు మా నాయకులు గారు, మా యువ నాయకులు లోకేష్ బాబు గారు తీసుకున్నటువంటి స్ఫూర్తితో, తీసుకున్నటువంటి ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉందంటే ఒక పండుగ వాతావరణం కనపడతా ఉంది. తప్పకుండా మా యొక్క పిల్లలకు కానీ మా యొక్క విద్యార్థులకు ఒక భరోసా, మేమున్నాం, మేము మా ప్రభుత్వం, మా నాయకులు, మా లోకేష్ బాబు గారు, మా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అండగా ఉంటారు. మా పవన్ కళ్యాణ్ గారు అందరూ అండగా ఉన్నాం. ధైర్యంగా ఉండండి. మీకు ఏ కష్టం వచ్చినా మేము ఉన్నాం. మీ చదువుల విషయంలో మీరు ఒక గుర్రం పరిగెత్తిన విధంగా మీరు కూడా పరిగెత్తి చదువుకొని ఈ యొక్క రాష్ట్రానికి మంచి భవిష్యత్తు వచ్చే విధంగా మీ మీ యొక్క జీవితాలకు వెలుగొచ్చే విధంగా ఉండాలని చెప్పి పిల్లలందరినీ కూడా మేము ఒక దిశానిర్దేశంగా చెప్పడం జరిగింది. అయితే పిల్లలందరూ ఎంతో యాక్టివ్గా ఉన్నారు. ఈ వెనుకబడ్డ ప్రాంతంలో ఇంతమంది స్కూల్స్ పట్ల, చదువు పట్ల మక్కువ చూపిస్తూ హాస్టల్స్లో ఉండి చదువుకునే దానికి ముందుకు రావడం అనేది ఒక రకంగా చెప్పాలంటే మా ప్రాంతంలో గర్వంగా ఉంది. ఇంత వెనుకబడ్డ ప్రాంతంలో కూడా చదువు పట్ల ఇంత మక్కువ, ఇదంతా ఇంత ప్రేమాభిమానాలు వచ్చే విధంగా చేసినటువంటి ఉపాధ్యాయులను మాత్రం ఈ సందర్భంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పక తప్పదు. వారిని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. Thank you.
మన అందరం కొద్దిగా కష్టం అనిపించినా, కొద్దిగా ఇబ్బంది అనిపించినా వాటిలలో కొద్దిగా సర్దుకొని మన ఊరు, మన ప్రాంతము, మన యొక్క గ్రామం అని ప్రతి ఒక్కరి మనసులో పెట్టుకొని ప్రతి ఒక్కరి మంచి చెడు గురించి ఆలోచన చేసుకుని ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి మార్గంలో పోయే విధంగా మనము ఒక మార్గదర్శులుగా ఉందామని మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ, ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, మీకోసం ఏదైనా చేసేదానికి సిద్ధంగా ఉన్న ప్రభుత్వం, మీకోసం అహర్నిశలు కష్టపడి ఏ పనైనా సాధించి పెట్టేదానికి సిద్ధంగా ఉన్నటువంటి ప్రభుత్వం. ఈరోజు నేను గర్ల్స్ హై స్కూల్ పోయొచ్చాను, మొన్న హాస్టల్కి పోయాను. హాస్టల్కి పోతే మాకు కనీసం వాటర్ ఫెసిలిటీ లేదు, లేదంటే లాట్రిన్ చక్కగా లేవు, డ్రైనేజ్ వ్యవస్థ లేదని చెప్పి కూడా వాళ్ళు చెప్తే నేను ఇమీడియట్ గా మా మంత్రి గారితో మాట్లాడి, మన జిల్లా మంత్రి గారితో మాట్లాడి 1,23,00,000 శాంక్షన్ తీసుకొని వచ్చాను. త్వరలో బీసీ హాస్టల్ కూడా తెస్తాను. బీసీ హాస్టల్ లేక ఇక్కడ విద్యార్థులకు ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి కూడా నా దృష్టికి తీసుకొని వచ్చారు. ఆ బీసీ హాస్టల్ కూడా త్వరలో శాంక్షన్ చేపిస్తే ఇంకా కొన్ని వేల మంది చదువుకునేదానికి, వెనుకబడ్డ ప్రాంతంలో చదువుకునేదానికి మన యొక్క యువత ముందుకొస్తుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, యువతను పెడదోన పెట్టేటువంటి మార్గాల్ని వ్యతిరేకిద్దాం. యువత బంగారు భవిష్యత్తు కోసం అనుక్షణం ప్రోత్సహిద్దామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ, మా ఉపాధ్యాయులకు, మా చెల్లెమ్మలకు, అక్కలకు అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.